పాకిస్తాన్ కష్టాల కడలిలో కొట్టుమిట్టాడుతోంది. మునుపెన్నడూ లేనంత సంక్లిష్ట స్థితికి చేరింది. ఆర్థిక వ్యవస్థ పతనం అంచున వేలాడుతోంది. రాజకీయ అస్థిరత దేశాన్ని మరింత దయనీయ పరిస్థితుల్లోకి నెడుతోంది. దాయాది దేశం ఈ సంక్షోభ సుడిగుండం నుంచి ఇప్పట్లో బయటపడే అవకాశాలు కనిపించడం లేదు. తాము దివాలా స్థితిలో బతుకుతున్నామంటూ అక్కడి అధికారులు చేస్తున్న వ్యాఖ్యలే పాక్ రాజకీయ నాయకత్వ బేలతనానికి నిదర్శనంగా నిలుస్తోంది. ఇంతకీ పాకిస్తాన్ ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది? పాకిస్తాన్కు సహాయం చేయడానికి మిత్రదేశాలు సైతం ఎందుకు వెనకాడుతున్నాయి? ఇప్పుడు పాక్ ఏం చేయబోతోంది?
కష్టాల కడలిలో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్, పతనం అంచున వేలాడుతున్న ఆర్థిక వ్యవస్థ, భారత్తో పెట్టుకుంటే ఇలానే అవుతుందన్న విమర్శలు. పహల్గాం దాడి ఏ ముహూర్తాన జరిగిందో తెలియదు కానీ పాకిస్తాన్ మాత్రం అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతుంది. ఆ దేశం కోలుకునే పరిస్థితులు కనిపించడం లేదు. ఇటు దేశంలో వేర్పాటు ఉద్యమాలు ఊపందుకుంటున్నాయి. మరోవైపు భారత్ సింధు జలాలను నిలిపివేయడంతో పాక్ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. పాకిస్తాన్ ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది. ప్రజలు రొట్టెల కోసం క్యూలో నిల్చోవడంతో పాటు ఘర్షణలు కూడా జరుగుతున్నాయి. ఇక నిత్యావసరాల ధరలు కూడా విపరీతంగా పెరిగాయి. కొనుగోలు శక్తి తగ్గిపోవడం, ధరలు పెరగడంతో పాటు పాకిస్తాన్ ప్రజలు అల్లాడిపోతున్న సమయంలోనే పహల్గాంలో ఉగ్రదాడి జరగడంతో భారత్ జరిపిన operation sindoor మరింత పరిస్థితిని దిగజార్చింది. దీంతో పాకిస్తాన్ ప్రస్తుతం పూర్తిగా అస్తవ్యస్త స్థితిలో ఉంది. చుట్టూ ఉన్న దేశాలతో సఖ్యత లేకుండా తీవ్ర అంతర్గత ఉగ్రవాద దాడులతో విషమ పరిస్థితిని ఎదుర్కొంటోంది. అమెరికా, యూరోపియన్ యూనియన్, తుర్కీ, అజర్బైజాన్ వంటి దేశాలతో సంబంధాలు ఉన్నప్పటికీ పాకిస్తాన్ తన పొరుగు దేశాలతో సత్సంబంధాలు ఏర్పరచుకోలేకపోతోంది. తజకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ వంటి పొరుగు దేశాలతో పాకిస్తాన్కు సత్సంబంధాలు లేవు. ముఖ్యంగా ఇరాన్ పాక్ భూభాగం అమెరికా దాడులకు ఉపయోగించబడి ఉన్నట్టు భావిస్తూ సహకారం నివారిస్తుంది. అయితే భారత్తో పాకిస్తాన్ మధ్య వైరం ఇంకా కొనసాగుతోంది. ప్రత్యేకంగా operation sindoor తర్వాత ఇరు దేశాల మధ్య తీవ్ర మనోభావాలు ఏర్పడినవి. ఉగ్రవాదాన్ని అధ్యయనం చేసే సంస్థలు వెలువరించిన డేటాను ISPR నివేదిక విడుదల చేసింది. ఇది ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ISIల పనితీరును అధ్యయనం చేస్తుంది. 2025 జనవరి నుంచి నవంబర్ మధ్యకాలంలో ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధ్, బలూచిస్తాన్ ప్రాంతాల్లో 4729 ఉగ్రదాడులు జరిగాయి. దాడుల భూవైశాల్యం పెరిగింది. ఆపరేషనల్ టెంపో పెరిగింది. వాళ్ళు ఉపయోగించే ఆయుధాల పదును పెరిగింది. నిర్దిష్ట లక్ష్యంతో దాడులు జరుగుతున్నాయి. రైళ్లు, ఆస్తులు, వ్యక్తులు, సైన్యం లక్ష్యంగా ఈ దాడులు చేశాయి. వీటిని అడ్డుకునేందుకు పాకిస్తాన్ 67,000 ఆపరేషన్లు నిర్వహించింది. అయినా ఉగ్రవాదం తగ్గలేదు.
ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో 3,357 దాడులు జరిగాయి. బలూచిస్తాన్లో 1,346 దాడులు జరిగాయి. సింధ్, పంజాబ్ తదితర ప్రాంతాల్లోనూ దాడులు జరిగాయి. దాడులకు వ్యతిరేకంగా పాకిస్తాన్ రోజుకు 233 మిలిటరీ ఆపరేషన్లు నిర్వహిస్తోంది. ఇది ఇరాక్లో 2006-8 మధ్య అమెరికా చేసుకున్న రోజువారీ ఆపరేషన్ల కంటే ఎక్కువ. సోమాలియాలో రోజుకి 70 ఆపరేషన్లు జరిగితే పాకిస్తాన్ ఈ దాడులను నియంత్రించడంలో విఫలమవుతుంది. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోనే దాడులను అణిచివేసేందుకు 53,000 ఆపరేషన్లు నిర్వహించింది. ఇక బలూచ్లో ఆపరేషన్లు చేసినా 95% బలూచిస్తాన్ పాకిస్తాన్ కంట్రోల్లో లేదు. సింధ్, పంజాబ్, గిల్గిట్ బల్టిస్తాన్, ఆజాద్ కశ్మీర్లోనూ దాడులు జరిగాయి. ఇక అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ పాక్కు $1 బిలియన్ నిధులను రుణంగా మంజూరు చేసింది. దీని విలువ సుమారు 8,540 కోట్ల రూపాయలు ఉంటుంది. అయితే ఈ నిధులు మంజూరు చేయడానికి కూడా ఐఎంఎఫ్ అనేక షరతులను విధించింది. దాదాపు 50కి పైగానే షరతులు విధించింది. ఈ షరతులు చూస్తే ఈ మాత్రం దానికి ఆ నిధులు తీసుకోవడం అవసరమా అని అనిపించేంతగా. దీంతో పాటు భారత్తో కయ్యం పెంచుకోవడం వల్ల ఇంకా సమస్యలు ఎదుర్కొనే అవకాశముందని కూడా అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ హెచ్చరించింది. భారత్ ఐఎంఎఫ్తో పాటు అంతర్జాతీయ సమాజంపై తీసుకువచ్చిన ఒత్తిడి కారణంగానే ఈ షరతులు విధించినట్లు చెబుతున్నాయి. ఐఎంఎఫ్ నివేదికలో ప్రధానమైనది పాక్ వచ్చే ఏడాది ప్రవేశపెట్టనున్న రక్షణ బడ్జెట్. వచ్చే ఆర్థిక సంవత్సరంలో రక్షణ బడ్జెట్లో 2,414 ట్రిలియన్లుగా ప్రవేశపెట్టనుంది. అంటే ఈ నిధులను ఉగ్రవాదులకు తోడ్పాటు అందించేందుకు కాకుండా తమ రక్షణ అవసరాలకు వినియోగించే వీలుందని చెప్పింది. గతేడాది పాక్ రక్షణ బడ్జెట్ 252 బిలియన్లు అధికం. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ పెట్టిన షరతులతో పాక్ మరింత ఇబ్బందులు పెట్టే అవకాశముంది. మరొకవైపు ఉగ్రవాదులు ఐసిస్ నుంచి కూడా పాక్ ప్రభుత్వం ఒత్తిడి ఎదుర్కొనాల్సి ఉంటుంది. బలూచిస్తాన్ ప్రాంతం పాకిస్తాన్ అధికారంలో 5% మాత్రమే ఉండడంతో మిగతా ప్రాంతాలు వేరుగా పోరాటం కొనసాగిస్తున్నాయి. సింధ్, పంజాబ్, ఆజాద్ కశ్మీర్లోనూ దాడులు జరుగుతూ దేశం రెండింటికంటే ఎక్కువ ఆపరేషన్లు నిర్వహించాలని ప్రేరేపిస్తోంది. పాకిస్తాన్ భద్రతాపరమైన ఈ పరిస్థితి నిరంతరం ఆంతరంగిక తిరుగుబాట్లు, ప్రభుత్వ వ్యవస్థ భ్రమణానికి దారితీస్తుంది. ఇలా పాకిస్తాన్ తన అంతర్గత సమస్యలతో నలిగిపోతోంది. అంతర్జాతీయ విషయంలోనూ సరిహద్దు భద్రతా విషయంలోనూ తీవ్రమైన అంతరాయం ఏర్పడినా పరిష్కారం కనిపించడం లేదు. ఇటు చాలా కాలంగా వర్షాలు కురవకపోవడంతో ఆనకట్టలు, భూగర్భ జల వనరులు వేగంగా తగ్గిపోయాయని, దీని కారణంగా ప్రజలు నీటి కొరతను ఎదుర్కొంటున్నారని అధికారులు చెబుతున్నారు. రావల్పిండి నగరానికి ప్రతిరోజు 68 మిలియన్ గ్యాలన్ల నీరు అవసరం కాగా రావల్, ఖాన్పూర్ ఆనకట్టలు, 490కి పైగా గొట్టపు బావులు సహా ప్రస్తుత వనరుల ద్వారా 51 MGD నీరు అందించబడుతోంది. VASA అధికారుల ప్రకారం భూగర్భ జలాలు వేగంగా క్షీణిస్తున్నాయి. 1990లలో నీటి మట్టం 100 అడుగులు ఉండేది. కానీ అప్పటి నుంచి 700 అడుగులకు పడిపోయింది.
సుమారు 20 ఏళ్ల నుంచి పట్టణాభివృద్ధితో స్థిరాస్తి రంగం బాగా వృద్ధి చెందింది. ఇందులో పెట్టుబడుల ద్వారా సంపాదించిన సొమ్ము దుబాయ్, టొరెంటో, లండన్ వంటి ప్రాంతాలకు తరలిపోతుంది. ఈ రంగంలోని మూలధన లాభాలపై అతి స్వల్పంగానే పన్నులు వసూలు చేస్తున్నారు. సైన్యానికి చెందిన డిఫెన్స్ హౌసింగ్ అథారిటీతో కలిసి సైనిక ఉన్నతాధికారులు స్థిరాస్తి వ్యాపారంలో పెట్టుబడులు పెడుతూ వస్తున్నారు. దీంతో వారు పదవీ విరమణ చేసే నాటికి అపర కుబేరులుగా అవతరిస్తున్నారు. వారిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఈసారి కూడా స్థిరాస్తి రంగంలో పన్ను సంస్కరణలకు పాలకులు మొగ్గు చూపలేదు. మినీ బడ్జెట్లో పెంచిన పన్నులన్నీ పరోక్షంగా పేదల నడ్డి విరిచేవే. గతంలో భౌగోళిక రాజకీయ అవసరాల కోసం అమెరికా ఒత్తిడితో ఐఎంఎఫ్ పాక్ను ఆదుకుంది. దీనికి తోడు సౌదీ అరేబియా వంటి మిత్ర దేశాలు అందించే సహాయంతో కాలం గడిచింది. దీంతో పన్ను సంస్కరణల జోలికి వెళ్లకుండా సంపన్నులను సంతృప్తి పరుచుకుంటూ వచ్చారు. ఈసారి ఆర్థిక సహాయం విషయంలో అమెరికా, సౌదీ పెద్దగా ఆసక్తి చూపడం లేదు. 53 సంవత్సరాల క్రితం 1971లో కరాచీ రేవుపై నాటి భారత్ నేవీ జరిపిన దాడి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. 1971 డిసెంబర్లో ఇండో పాకిస్తాన్ యుద్ధ సమయంలో అత్యంత కీలకమైన పాకిస్తాన్ ఓడరేవు నగరం, పాక్ నావికాదళ ప్రధాన కార్యాలయమైన కరాచీపై భారత నావికాదళం రెండు సాహసోపేతమైన నావికాదళ దాడులను ప్రారంభించింది. ఇప్పుడు భారత్ చేసిన దాడితో పాకిస్తాన్ పరిస్థితి అగమ్య గోచరంలో తయారైంది. ఇప్పటికైనా పాక్ పాలకులు కళ్ళు తెరిచి పన్ను సంస్కరణలకు నడుం కడితేనే ఆర్థిక వ్యవస్థ జీవం పోసుకుంటుంది. సైనిక ఉన్నతాధికారులు చిత్తశుద్ధితో మద్దతిస్తేనే ఇది సాధ్యమవుతుంది. లేని పక్షంలో పాకిస్తాన్ భవిష్యత్తులో సైతం మరిన్ని ఆర్థిక సంక్షోభాల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిందేనన్నది నిపుణుల మాట. మరోవైపు పాపం పాక్ భారత్తో పెట్టుకుని చివరకు పాక్ పరిస్థితి ఇలా తయారైందని సోషల్ మీడియాలో కామెంట్స్ వినబడుతున్నాయి.